ఢిల్లీలో గటికుడి సీన్ రిపీట్ అయింది. కొకైన్ క్యాప్సిల్స్ లో నింపి పొట్టలో దాచారు స్మగ్లర్లు. వైద్యులు శస్త్రచికిత్స చేసి క్యాప్సిల్స్ బయటికి తీశారు. ఏకంగా తొంభై క్యాప్సిల్స్ మింగాడు కేటుగాడు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పది పాయింట్ ఒకటి నాలుగు కోట్ల విలువైన ఆరు వందల డెబ్బై ఆరు గ్రాముల కొకైన్ను పోలీసులు సీజ్ చేశారు. బ్యాంకాక్ నుంచి ఇథియేషియా మీదుగా ఢిల్లీకి స్మగ్లింగ్ చేస్తున్న ఫిలిప్పీన్స్ జాతీయుడిగా అదుపులోనికి తీసుకున్నారు. ఢిల్లీలో గటికుడి సీన్ రిపీట్ అయింది. కొకైన్ క్యాప్సిల్స్ లో నింపి పొట్టలో దాచారు స్మగ్లర్లు. వైద్యులు శస్త్రచికిత్స చేసి క్యాప్సిల్స్ బయటికి తీశారు. ఏకంగా తొంభై క్యాప్సిల్స్ మింగాడు కేటుగాడు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పది పాయింట్ ఒకటి నాలుగు కోట్ల విలువైన ఆరు వందల డెబ్బై ఆరు గ్రాముల కొకైన్ పోలీసులు సీజ్ చేశారు. బ్యాంకాక్ నుంచి ఇథియేషియా మీదుగా ఢిల్లీకి స్మగ్లింగ్ చేస్తున్న ఫిలిప్పీన్స్ జాతీయుడిని అదుపులోనికి తీసుకున్నారు.